మహారాష్ర్ట పుణేలో నదిపై వంతెన హఠాత్తుగా కూలిపోయి సుమారు 15 మంది మృతి చెందారని సమాచారం. మహారాష్ట్రలోని పూణేలో ఇంద్రాయణి నదిపై ఉన్న పురాతన వంతెన కుప్పకూలింది. దీంతో ఆ ఘటనలో సుమారు 15 మంది పర్యాటకులు నదిలో పడి గల్లంతయ్యారు. సమాచారం అందుకున్న రెస్క్యూ టీం ఘటనా స్థలికి చేరుకుని సహాయక చర్యలు ప్రారంభించాయి. ఆరుగురిని స్థానికులు రక్షించినట్లు సమాచారం. ఇటీవల కురుస్తున్న భారీ వర్షాలకు వంతెన డ్యామేజ్ అయినట్లు సమాచారం. పూణే జిల్లాలో విషాదకర ఘటన వెలుగు చూసింది. ఇంద్రాయణి నదిపై ఉన్న పురాతన బ్రిడ్జి కూలిపోయిన ఘటనలో పలువురు పర్యాటకులు గల్లంతైనట్లు అనుమానిస్తున్నారు. ఈ ఘటన ఆదివారం కుండమాల ప్రాంతంలో చోటు చేసుకుంది. వర్షాకాలంలో పర్యాటకులతో కిటకిటలాడే ఈ ప్రాంతంలో ప్రమాదం సంభవించింది. గల్లంతైన వారి కోసం సహాయక బృందాలు గాలింపు చర్యలు చేపట్టాయి. మావల్ తాలూకాలోని కుందమల ఒక ప్రసిద్ధ పర్యాటక ప్రదేశం. వర్షాకాలంలో ప్రతిరోజు వందలాది మంది పర్యాటకులు ఈ ప్రదేశాన్ని సందర్శిస్తారు. కుందమల చేరుకోవడానికి ఇంద్రాయణి నదిపై ఉన్న పురాతన వంతెన ఉంది. అది అకస్మాత్తుగా కూలిపోవడంతో వంతెనపై ఉన్న 10 నుంచి 15 మంది నదిలో పడిపోయారు. కొంతమంది పర్యాటకులు నదిలో మునిగిపోయినట్లు సమాచారం. కొంతమందిని స్థానికులు రక్షించారు. ఈ సంఘటన గురించి సమాచారం అందిన వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. ఈ ప్రమాదంలో ఎంతమంది కొట్టుకుపోయారో ఖచ్చితంగా తెలియదు. అధికారులు వివరాలు తెలపాల్సి ఉంది.